అబ్బా, ఈ బన్నీ ఎంత పని చేశాడు. పోయి పోయి రేవంత్ రెడ్డితో పెట్టుకున్నాడు. ఇప్పుడు టోటల్గా సినీ పరిశ్రమకే దెబ్బ పడేలా ఉంది. వెంటనే బాలయ్య బాబుకి ఫోన్ చేస్తారు. హలో బాలయ్య, ఎలా ఉన్నావు? ఎక్కడున్నావు? సోదరా చిరంజీవి, నేను బాగున్నాను, బహు బాగున్నాను, ఇంటి దగ్గరే ఉన్నా. ఏమిటి సోదరా ఇలా కాల్ చేశావు? మా బన్నీ గాడిని బన్నీను చిరిగేలా కొట్టాలి. కొంపతీసి నన్ను కొట్టమంటావా ఏంటి? అమ్మమ్మ, మీ మామ అల్లుళ్ళ మధ్యలో నేను దూరను. అది కాదు బాలయ్య, నన్ను పూర్తిగా చెప్పనివ్వు. మొన్న పుష్ప సినిమాకి సంబంధించి ఒక దుర్ఘటన చోటు చేసుకుంది, నీకు తెలుసు కదా. అవును చిరు, పాపం ఒక ఆమె చనిపోయింది. వాళ్ళ బాబు కూడా హాస్పిటల్లో ఉన్నాడు. నిజంగా చాలా బాధాకరం. అదే బాలయ్య, ఆ ఘటన తర్వాత తెలంగాణ ప్రభుత్వం బెనిఫిట్ షోలు ఆపేసింది. అలాగే టిక్కెట్ల రేట్లు కూడా పెంచకూడదు అని నిర్ణయం తీసుకుంది, నీకు తెలుసు కదా. అవునవును, మన వాళ్ళందరూ వెళ్ళి సీఎంని కలిశారు కదా. నేను కూడా వెళ్దాం అనుకున్నా, నువ్వు లేవని ఆగిపోయా. సరే బాలయ్య, నేను ఇప్పుడే బయలుదేరతాను. నువ్వు కూడా ఆ జూబ్లీ హిల్స్ బస్ స్టాప్ దగ్గర నా కోసం వెయిట్ చేయి. నా కారులో ఇద్దరం కలిసి వెళదాం. అలాగే సోదరా, నీ కోసం వెయిటింగ్ అక్కడ, త్వరగా వచ్చేయి. ఇంత చిన్న ఇమేజ్కే నీకు కళ్ళు నెత్తికెక్కిపాయరో అల్లు అర్జునా. ఎంత పని చేస్తివిరో పుష్పరాజా, నువ్వెంత పని చేస్తివిరో అల్లు అర్జున. ఎంత పని చేస్తివిరో దొంగనాలుడా, నువ్వెంత పని చేస్తివిరో పుష్పరాజా.
నమస్తే చిరన్న, నమస్తే బాలయ్య అన్న, ఎట్లున్నారు? మంచిగున్నారా?
అంతా మీ దయ, ఏదో అలా ఉన్నావులేండి. మేం బాగానే ఉన్నాం సీఎం గారు, కానీ సినిమా పరిశ్రమే అంతంత మాత్రంగా ఉంది.
అదేంది బాలయ్య అన్న అట్లా అన్నావు? ఇంతకీ ఏమైంది? మీకు వచ్చిన సమస్య ఏందో చెప్పు రాదుర్రి.
సీఎం గారు, మా సినీ పెద్దలు ప్రముఖులు మిమ్మల్ని ఆల్రెడీ కలిశారు కదండి. కానీ మాకు మీరు ఇచ్చిన సమాధానం అంత సంతృప్తికరంగా అనిపించలేదు.
ఏది, ఆ బెనిఫిట్ షో టికెట్ల రేటు గురించేనా మీరు అడుగుతుంది?
అదే సీఎం గారు, అదే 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 కదా చిరు, అదే అదే. కొత్త సినిమాలకి బెనిఫిట్ షోలు ఇవ్వండి సార్, టికెట్లు రేట్లు కూడా కొంచెం పెంచుకునే అవకాశం ఇవ్వండి సీఎం గారు.
ఒక సినీ అభిమానిగా నేను మీ పరిస్థితిని అర్థం చేసుకోగలనన్నా, కానీ ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా నేను మీకు అనుకూలంగా పనిచేయలేను.
లేదు లేదు, అలా అనకండి సీఎం గారు. సినిమా పరిశ్రమ కష్టాల్లో విలవిల్లాడుతూ ఉంది. మీరు రాష్ట్రానికి పెద్దగా ఒక తండ్రి స్థానంలో ఉన్నారు. దయచేసి మా సినీ బిడ్డలు పడుతున్న బాధలను గుర్తించండి. సీఎం గారు, నా సినిమా దాకో మహారాజు సంక్రాంతికి రిలీజ్ కాబోతుంది. మా చరణ్ గేమ్ చేంజర్ కూడా రిలీజ్ కాబోతుంది సీఎం గారు.
ఇగో చిరు అన్న, బాలయ్య అన్న, నేను చెప్పేది కూడా జర అర్థం చేసుకోర్రి. బెనిఫిట్ షోలు వేస్తే నిండు ప్రాణాలు పోతున్నాయి. అట్లనే టికెట్ రేటు పెంచితే సామాన్య ప్రేక్షకుడు ఎట్లా చూస్తారే సినిమాని? జర్రంతా మీరే దిమాగ్తో ఆలోచించుర్రి.
అది కాదు సీఎం గారు, అప్పుడప్పుడు కొన్ని కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అవి అనుకోకుండా జరుగుతాయి. గతంలో కూడా కొన్ని అపశృతులు చోటు చేసుకున్నాయి. నేను కాదు అనను. కానీ ఈసారి అలాంటి పరిణామాలు జరగకుండా నేను మా సినీ పెద్దలతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటాను. నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈసారికి వదిలేయండి సీఎం గారు. అవతల మా ప్రొడ్యూసరు నాకు కమిషన్ 20% ఇస్తాను అంటున్నాడు. బెనిఫిట్ షోలు వదిలితే కానీ నీకు పూర్తి న్యాయం చేయను అంటున్నాడు. ఎలాగోలా చూడండి నా కోసం, అబ్బా నా కోసం చూడండి సీఎం గారు. మిమ్మల్ని బతిలాడుతున్నా, ప్లీజ్ నా కోసం.
అది కాదు బాలయ్య అన్న, మీరు చెప్తుంది ఓకే, అందరూ బాగుండాలి. కానీ నేను మీ వాళ్ళకు కూడా చెప్పేసిన, బెనిఫిట్ షోలు వేసేది లేదు, టికెట్ రేటు పెంచేది లేదని. ఇప్పుడు మళ్ళా నేను మీకు ఎట్లా చెప్తానే?
సీఎం గారు, మా ఆవేదన అర్థం చేసుకోండి. సినిమాలు నమ్ముకున్న నిర్మాతలు సంవత్సరాల తరబడి సినిమాలు తీసిన తర్వాత వారి భవిష్యత్తును తేల్చేది సినిమా రిలీజ్ అయిన తర్వాత 4 రోజులు మాత్రమే.
అదేంది చిరంజీవి అన్న, సైన్మాలు మంచిగా ఆడుతున్నాయి, వందల వందల కోట్లు వస్తున్నాయి అని మీ వాళ్ళే అంటుర్రు.
అన్ని డబ్బా మాటలు సీఎం గారు, అవన్నీ మీరు నమ్మకండి. వచ్చే కలెక్షన్ ఒకటి, వీళ్ళు చూపించే కలెక్షన్ ఇంకొకటి. గ్రాస్ ఎంత వస్తుందో దానికి మసాలా వేసి డబలు త్రిబుల్ వేసి చెబుతారు. కొంతమంది ఉన్నారులే మా వాళ్ళలో కూడా ఎచ్చుగాళ్ళు. సీఎం గారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో సినిమా కేవలం బ్రతికేది నిజంగా 3 రోజులే. పైరసీ ఎక్కువైపోయింది. సినిమా రిలీజ్ రోజే సినిమా బయటకు వచ్చేస్తుంది ఫోన్లో. సినిమా వాళ్ళు పడే కష్టమంతా వృధా అయిపోతుంది.
నాకు మీ పరిస్థితి అంతా తెలుసన్నా.
సీఎం గారు, అసలు దీని అంతటికీ కారణం మా బన్నీగాడు. వాడు పోలీసులకి సరైన ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే ఇంతవరకు వచ్చుండేది కాదు. వాడి పొగరు వల్ల ఈరోజు సినిమా ఇండస్ట్రీకి విపరీతమైన నష్టం వాటిల్లిపోతుంది. ఆ బన్నీగాడి పొగరడిచే బాధ్యత నేను తీసుకుంటాను.
ఇగో చిరు అన్న, ఇగో బాలయ్య అన్న, మీరు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఎవరు బన్నీ అన్నారు. వాడెవడో నాకు తెలియదు, హీరోనా?
అది అసలు సంగతి అది. ఇదిగో చిరు, ఆ రోజు ఒక ఫంక్షన్లో ఎర్రిపుష్ప గారు మాట్లాడుతూ ఆ ముఖ్యమంత్రి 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 అని పేరు చెప్పకుండా ముఖ్యమంత్రి ఎవరో తెలియదు అన్నట్లుగా ప్రవర్తించాడు. అది అక్కడ మండింది సీఎం గారికి. అంతేనా సీఎం గారు? అంతే కదా?
అంతే అంతే.
ఏ అదేం లేదన్నా, ఏం మాట్లాడిండు ఎప్పుడు మాట్లాడిండు నాకు తెలియదు.
ఇది మరీ అంబక్కు, మీరు మరీ అలా చెప్తే ఎలాగండి? మాకు తెలియదు అనుకుంటారా? మా బాలయ్య బాబు ఊరే కనిపెట్టేస్తాడు. బాబాబు మీరు అదే మనసులో పెట్టుకున్నట్లున్నారు. వాడేదో పిల్లోడు, తెలుసో తెలియక అలా మిస్బిహేవ్ చేస్తుంటాడు. నేను వాడిని మందలిస్తాను. మా అబ్బాయి చరణ్ మరీ మరీ చెప్పాడు, డాడీ రేవంత్ అంకుల్తో మాట్లాడి బెనిఫిట్ షో పడేటట్లు, టికెట్ రేట్లు పెరిగేటట్లు చేయమని. ఇప్పుడు మీరు నాకు మాట ఇవ్వకపోతే వాడు నన్ను ఫుట్బాల్ ఆడుకుంటాడు.
మెగాస్టార్వి నిన్ను నీ కొడుకు ఆడుకోవడం ఏందన్నా?
వాళ్ళ తండ్రి కొడుకులు సరదాగా ఆడుకుంటూ ఉంటారులేండి. మేము కూడా మా ఇంట్లో కూడా గోళీలు, ఫుట్బాలు, క్రికెట్, వాలీబాల్ అన్నీ ఆడుకుంటాంగా. అదే సీఎం గారు, మీరు మాత్రం ఏదో ఒకటి చేసి నా డాకు మహారాజును గట్టెక్కించండి. బాలయ్య, నేను మాట్లాడుతున్నా కదా. కోపడుకు చిరు. అదేలే, మరి నా సినిమాకి ఒకదానికి ఎవరిగా ఇస్తే అందరికీ అన్ని సినిమాలకి ఇస్తాను కదా. అన్నిటికి ఇస్తే మరి అప్పుడు డాకు మహారాజుకి బెనిఫిట్ షో ఇస్తాను. అలాగే మన చరణ్ ఏంటిది గేమ్ చేంజర్ కూడా ఇస్తారుగా. మాట్లాడండి సీఎం గారు, ప్లీజ్. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నిర్మాతలను, కళాకారులను, మాలాంటి నటులను అందరినీ మీరు కాపాడండి.
మీరు నన్ను మరీ మోమాట పెట్టేస్తున్నారన్నా. ఇంకా టైం ఉందిగా, నేను మీకు ఇప్పుడే మాట ఇయ్యలేను, కానీ మీకు ఫేవర్గా చేసి పెడతా. మీరు బాగుండాలి, ప్రజలు బాగుండాలి. ఇదంతా ఆలోచన చేసి ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది త్వరలోనే నీకు ఫోన్ చేసి చెప్తా. పోయిరండి అన్నలు, పోయిరారిగా.
ఇదిగో బాలయ్య, ఈ బన్నీగాడు చేసిన పనికి ఇలా బతిలాడుకోవాల్సి వస్తుంది. అసలు ఈ బన్నీగాడి చిరు చిరు మింగే మింగే, బూతులు మింగే, బూతులు మింగే. నాకు కూడా చిరాకు వస్తుంది మీ వాడి మీద. కానీ ఏం చేస్తాం, మీ అల్లుడు అయిపోయాడు. అదే ఇంకొకడైతేనా ఈ పటికి దబిడి దిబిడి చేసేవాడిని. అదే కదా బాలయ్య, ఏమి చేయలేని పరిస్థితి. సరే, ఎలాగోలా మీ బావతో చెప్పి రేవంత్తో ఒక మాట మాట్లాడిస్తావా? అన్నీ బావని ఏమడుగుతాను చిరు, అసలే మొన్న నా ఇల్లు కూడా సగం రోడ్డు విస్తరణలో పోయింది. ఎవడికి చెప్పుకోను? నాకు అసలు తలకాయ నొప్పిగా ఉంది బాబాయ్. నాకు కూడా అలాగే ఉంది బాలయ్య, తలంతా పట్టేసినట్లు అనిపిస్తుంది. ఇలాంటప్పుడే మనకి కావాలి ఎనర్జీ. కాస్త అర్థమయ్యేలా చెప్పు బాలయ్య, ఆ సీక్రెట్ ఏమిటో. Mansion house is the secret of my energy. ఇప్పుడు వెంటనే మనం మందు కొడుతున్నాం, లేకపోతే మన మైండ్ పనిచేయదు. పద చిరు, అలా వెళ్ళి చెరొక రెండు పెగ్గులు వేసి పోదాం. ఇక్కడ బయట అంటే ఎవరైనా ఫ్యాన్స్ చూస్తే వాళ్ళు వెంట పడితే ఫోటోలు గిటోలు అని ఆ బాలయ్య.
నువ్వేం కంగారు పడకు చిరు, నేనున్నాగా. ఈ బాలయ్య పక్కనుంటే ఎవడు తొంగి కూడా చూడడు. ఒకవేళ వచ్చాడనుకో వాడికి దబిడి తిబిడే చంపలు వాయిచ్చేస్తా. నువ్వేం ఆలోచించకు, పద. అరే మామ ఏకు పెగ్గులే, అరే మామ ఏకు పెగ్గులే, అందుకో చిరు. ఆ బాలయ్య ఏకు పెగ్గులా, బాలయ్య ఏకు పెగ్గులా. అది అది మాట అంటే. <laughs>